ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేసి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయడం జరుగుతుందని రంపచోడవరం ఎమ్మెల్యే మిర్యాల శిరీష దేవి పేర్కొన్నారు. allurijillarampachodavaram నియోజకవర్గం గంగవరం మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మండల స్థాయి ప్రజలకు వారి సమస్యల పరిష్కారానికి అందుబాటులో ఉండేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మండల పరిషత్ కార్యాలయం వద్ద ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి మండల స్థాయి అధికారులు తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రజల నుండి చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఆ సమస్య ఏ శాఖకు సంబంధించిందో ఆ శాఖ అధికారులకు పంపించి వాటిని తక్షణమే పరిష్కరించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు తాను అహర్నిశలు పాటుపడుతున్నారని, ఈ నేపథ్యంలో గంగవరం మండలంలో ఏటిపల్లి గ్రామంలో భూ సమస్య ఒకటి ఏర్పడిందని, ఆ సమస్య పూర్వాపరాలు ఎంఆర్ఓను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారంలో రాజకీయాలకు అతీతంగా వ్యవహరించడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు పల్లాల వెంకటరెడ్డి, ఎస్ఎస్ అధ్యక్షులు పాముల అర్జున్, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే అంటున్నారు, ఆ, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం తీసుకెళ్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరన్నర కాలంలోనే ఎంతో అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇది ప్రజల వద్దకు వెళ్ళాలి, ఎక్కువగా ప్రజల వద్దకు తీసుకెళ్లాలని మా కార్యకర్తలను ఎక్కువ మోటివేట్ చేయడం జరిగింది. అయితే మీరు చూస్తూనే ఉన్నారు, ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు మేము ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చామో దాదాపుగా మేము అన్ని పథకాలను కూడా ప్రజలకు అందించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి. దీనిపైన కూడా ఆ, మేము ఎంతో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉంది. అయితే ఆ, నేను మండలం లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్స్కి ఒకటి తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నుంచి మండల అధ్యక్షులు వారు ఉన్నారు. వారు ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చినారు. దయచేసి ఎవరు కోప్పడకుండా మన కుటుంబ సభ్యులు, మన ఫ్యామిలీ, మన మండలం అని భావించి మీరు సర్వీసెస్ అందించాలని సచివాలయం సిబ్బందికి ప్రత్యేకించి నేను కోరుతా ఉన్నాను. ఆ, అదేవిధంగా ఆ, కొన్ని కొన్నిసార్లు వర్షాలు వస్తూ ఉన్నాయి, మొన్నటి వరకు తుఫాను. ఇలాంటి సమయంలో ఎక్కడైతే శానిటైజేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ అస్సలు నెగ్లెక్ట్ చేయడానికి వీల్లేదు. ఫర్దర్గా ఏదైనా పెద్ద సమస్య ఉంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టిలో, నా దృష్టిలో మీ- అదే, నా దృష్టిలో మీరు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరిస్తాము.